నాలుగేండ్ల క్రితం కోవిడ్ విపత్కర సమయంలో ప్రారంభించిన సేవా కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగించడం గొప్ప విషయమని భద్రాచలం MLA doctor Tellam Venkatrao అభినందించారు. కాగా శ్రీ రామాయణ పారాయణ సేవా సమితి, శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో భద్రాచలం శ్రీ సత్యసాయి సేవా మందిరంలో జరిగిన 48వ నెల పేద బ్రాహ్మణ కుటుంబాలకు నిత్యావసరాల వితరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎవరైనా చిరస్థాయిగా గుర్తింపు పొందాలంటే సేవాగుణం అలవర్చుకోవాలని, ఎవరికి వారు ఉన్నంతలో తోటి వారికి సహాయం చేయాలన్నారు. భద్రాచలంలో ఎంతో మంది ఎన్నో విధాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటూ వారిని అభినందించారు. అలాగే సేవా కార్యక్రమం కొనసాగిస్తున్న తీరుని నిర్వాహకులు ఎమ్మెల్యేకు వివరించారు. ఇలా ఉంటే 5వ సంవత్సరంలోకి అడుగిడుతూ ప్రత్యేకంగా జరిగిన ఈ సేవా కార్యక్రమంలో ఎప్పటిలా నిత్యావసర సరుకులతో పాటు శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం భద్రాచలం డివిజన్ అధ్యక్షులు పాకాల దుర్గాప్రసాద్ లక్ష్మీ దంపతుల మనుబడి పుట్టినరోజు పురస్కరించుకుని అందించిన చీరలు, పంచెలను ఎమ్మెల్యే వెంకట్రావు, పాకాల లక్ష్మి తదితరుల చేతుల మీదుగా బీద కుటుంబాలకు పంపిణీ చేశారు. అలాగే ఇదే కార్యక్రమంలో పవర్ లిఫ్టింగ్లో జాతీయ స్థాయిలో 4 గోల్డ్ మెడల్ సాధించి జాతీయ రికార్డు నెలకొల్పిన డివి శంకర్రావుని ఎమ్మెల్యేతో పాటు సంఘ సభ్యులు అభినందించి సన్మానం చేశారు. అదేవిధంగా ముఖ్య అతిథి ఎమ్మెల్యే వెంకట్రావును సంఘ సభ్యులు సన్మానించారు. అలాగే బ్రాహ్మణ సంఘ సభ్యులను, జిమ్ కోచ్, ఫిట్నెస్ డాక్టర్ని శాలువాలతో సత్కరించారు. కోవూరు సంతోష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో TV Chandrasekhar, RK Ramarao, VV Krishnamohan, gym Ramireddy, doctor Krishnaprasad, Tirumalarao, Veladi Srinivas, Ramalingaiah, మహిళా సభ్యులు పాల్గొన్నారు.
Welcome to our honourable MLA Doctor Tellam Venkatrao గారు. పాకా లక్ష్మి గారు కూడా వచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా మన
ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించిన లాయర్ గారు, త్రిమూర్తులు గారికి, రవిచంద్ర గారు, రామారావు గారికి, శంకర్రావు గారికి, కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా పాకాలపాటి మా అమ్మ పాకాలపాటి గారు గారికి, నాకు గురువు గారు, అలానే గాయత్రి వెంకట గారికి కూడా చాలా రుణపడి ఉన్నాం. అలానే ఈ కార్యక్రమానికి చేసిన బ్రాహ్మణ యాక్సిడెంట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ముఖ్యంగా గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం నుంచి కరోనా టైంలో మొదలుపెట్టాను అని అంటాం చాలా సంతోషం. ఎందుకంటే కరోనా టైంలో ఎవ్వరు కూడా బయటకు వచ్చేవాళ్ళం కాదు.
కరోనా ఒక మహమ్మారిగా 2021-22 సంవత్సరాలు గ్రామం బాగా భయంకరంగా 2018 నుంచి 19-20 వరకు మనం పీడించింది కూడా. ఆర్థిక వ్యవస్థ కానీ మన హెల్త్ కానీ మొత్తం కుదేలైన, ఇదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక మహమ్మారి వచ్చి ఆ రోజుల్లో పక్క వారిని అంటుకుని అంటు రోగం లేక అంటు వ్యాధి లేక ఒక భయంకరమైన వ్యాధి మహమ్మారి వచ్చి చాలా మంది నా చేతుల మీద కూడా చనిపోవడం అనేటువంటి సంగతి తెలిసింది అందరికీ. ఆ సమయంలో మీకు ఈ కార్యక్రమం మొదలు పెట్టారంటే ఈ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాంట్లో మా దుర్గా ప్రసాద్ గారు ఉండడం అనేది ఇంకా చాలా సంతోషం. ఆయన ఈ సేవ అనేక రకాల సేవ చేసుకుంటూ ప్రజలు ఉంటూ రాజకీయ నాయకుల కన్నా ప్రతి ఒక్క కార్యక్రమాలు వాళ్ళు కాకపోతే మా అమ్మ వారి సతీమణి గారు కూడా, అలానే మా లాయర్ గారు కూడా చూస్తున్నారు, అలానే వాళ్ళ ఫ్యామిలీ కూడా. భద్రాచలంలో నిజంగా నాకు చాలా సంతోషం ఏంటంటే, నేను ఒక డాక్టర్గా ఉన్నప్పుడు కొద్దిగా డాక్టర్ గానే బయట ఉండేవాడిని, నాకు బాగుండేవాడు. అంటే నువ్వు అందరికి వచ్చేవారికి సేవ చేసేవాడు. కానీ నా సేవ కన్నా మీరు ఏదైతే వైద్య రంగంలో అందరూ చేసిన సేవ కన్నా మీరు చేసే సేవ చాలా గొప్పగా అనిపిస్తుంది నాకు ఈరోజు. ఈరోజు నిజంగా ప్రజలకి అందువల్ల అంటే వీళ్ళందరినీ చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. మనం ఇలాంటి సేవ చేస్తున్నామా ప్రజలని. అలాంటి ఈరోజు గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం నుంచి మంచి కార్యక్రమాలు ఏటా సంవత్సరానికి ఒకసారి ఇలా ఇవ్వడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. దాంట్లో మా దుర్గా ప్రసాద్ గారు లేరు, ఇప్పుడు ఆబ్సెంట్ అయ్యారు, ఊరికి వెళ్ళారు, వైజాగ్ వెళ్ళారు. మా రామారావు గారు కానీ అలానే అందరూ మా శ్రీనివాసరావు గారు కానీ ఇలాంటి కార్యక్రమం అందరూ కూడా భద్రాచలంలో మనందరం ప్రతి పేదవాడికి అండదండలుగా ఉండాలి. మనం బతుకు మనం భర్త అనేది ఒక రాసి పెట్టుంటే చావాలనేది కూడా రాసి పెట్టుంటది. బ్రతికినంత కాలం మన 10 రూపాయలు సంపాదించుకుంటే 1 రూపాయి మనం దాన ధర్మం చేయాలనే గొప్ప గుణం కలిగిన వాళ్ళందరినీ ఈరోజు నేను భద్రాచలంలో సన్మానించాలి. ఎందుకంటే ఇంత గొప్ప గుణం ఈ పాపం ప్రజలు మన శ్రీమూర్తి నా దళిత గారు కానీ మా దుర్గాప్రసాద్ అమ్మగారు కానీ ఎప్పుడు ప్రజల మధ్య ఉంటారు. ఎక్కడ ఫంక్షన్ నేను వెళ్ళిన ఎన్ని ఫంక్షన్ కానీ అంతకన్నా ఎక్కువ కూడా ఉంటారు. మన అన్ని ఈవెంట్లలో ప్రజల మధ్య ఉంటాం, సేవలో ఉంటాం. ఒకవేళ మన తుఫాను మన ఎక్కడో మనం కేరళలో పెద్ద తుఫాను వస్తే అందరూ మన ఫ్యామిలీ అంతా కూడా డబ్బా పట్టుకుని ఊరంతా కూడా మనం డొనేషన్ కలెక్షన్ చేసి కేరళకు పంపించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి.
రకరకాల సంఘటనలు ఉన్నాయి. మనం భద్రాచలం నుంచి ఇంత సేవా దృక్పథం ఉందంటే చాలా గొప్పతనం. శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు మన భద్రాచలం మీద ఉండాలి. మనం ఒక భక్తి భావంతో ఉండేవాళ్ళం. ఒక మన ఎదురింటి మనిషికి పొట్ట కాలితే మనకు కూడా కాలినంత బాధ కలిగే ఈ సేవని ఇది మంచి గొప్పతనం అని మీ అందరూ చెప్పుకుంటూ, నేను మిస్ అవుతానేమో, నేను నన్ను ఇన్విటేషన్ ఇస్తే కోడ్ ఉన్నా కానీ ఆ కోడ్లో ఈ ఎలక్షన్ రూల్స్ ఏం రాశారంటే ప్రైవేట్ అయినా కానీ మనం ఎవరు సేవా దృక్పథంలో మనం వెళ్ళడానికి డిస్ట్రిబ్యూషన్కి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ పాల్గొనకూడదంటే మా ప్రెసిడెంట్ గారు ఎవరైనా రావచ్చు, మీ ఇంట్లో మీ మేడం గారిని పంపండి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు సేవ చేస్తా ఉంటే మీలో పాల్గొనడానికి 24 గంటలు మేము కూడా మీ తోటి ఉండటం చెప్పడం జరిగింది. అయినా కానీ ఎలక్షన్ క్యాన్సిల్ అయింది. నాకు ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ ఈ డిస్ట్రిబ్యూషన్ నాకు అవకాశం వచ్చినందుకు డాక్టర్ గారు కూడా ఎదిలే మా డాక్టర్ గారు కూడా ఉన్నారు, రామిరెడ్డి గారు డాక్టర్ గారు కూడా వాళ్ళందరూ కూడా డాక్టర్ గారు కూడా మన భద్రాచలంలో గ్రీన్ తీసుకుంటారు కాలుష్యాన్ని పారద్వారాలనే దాంట్లో లలిత గారితో పాటు ఆయన కూడా భద్రాచలం అంతా కూడా green and green Bhadradri green Bhadradri వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు కూడా మనం అదొక రకమైన సేవ తెలియకుండా ఇండైరెక్ట్ గా వాళ్ళు కాలుష్య నిర్మూలనకి మనం గ్రీనరీగా మనం ఉండాలనే ఉద్దేశంతో మన భద్రాచలం అంతా కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. దాంట్లో మా కేపీ డాక్టర్ గారు కూడా రామరెడ్డి గారు కూడా మనందరూ ఉండి భద్రాచలం మనం ఇంకా అసలు చాలా భద్రాచలం ఇంకా డెవలప్ చేద్దామంటే అటువైపు వెళ్ళిపోయింది. కానీ మన భద్రాచలం ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే పెద్దగా అభివృద్ధి అయ్యేదేమో అని నాకు ఆలోచన. అందరం ఇంకా సేవా దృక్పథంతో కలిగి ఉన్నాం. ఇంకేదైనా చేద్దాం ప్లేస్ కూడా లేదు. నిజంగా ప్లేస్ ని కలిగించాలని ఆ దేవుడు ఆశీస్సులు మనకి ముందుగా ఉండాలని మనందరం మీ ఈ సేవా సంఘానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
48 నెలలుగా కరోనా టైంలో మొదలుపెట్టాం సార్ ఈ కార్యక్రమం. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తే చాలా నీడ్ఫుల్ కూడా ఉన్నారు. నాకు ఈ కార్యక్రమం చేస్తున్నాం అనగానే మాకు కావాలి, మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి అని చాలా మంది వచ్చారు. కానీ మేమేంటంటే నిజంగా ఎవరికైతే అవసరం ఉందనేది మేము చూసి స్క్రూటినీ చేసి ఆ తర్వాత మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. ఈ కార్యక్రమానికి అసలు నాంది మా గన్నవరం కృష్ణమోహన్ గారు, భగవాన్ వెంకట కృష్ణమోహన్ గారు, ఆయన ప్రోద్బలంతోనే ఈ రోజుల్లో కూడా మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాం. దాతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోవిడ్ టైంలో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం కోవిడ్ టైంలో చాలా మంది చాలా రకాల కార్యక్రమాలు చేశారు, అవన్నీ కూడా ఆగిపోయాయి. మరి సంకల్ప బలము భద్రాచల క్షేత్రంలో రాముని సన్నిధిలో మనం చేస్తున్నటువంటి కార్యక్రమానికి అంతా కూడా మరి మీ అందరి యొక్క దీని వల్ల కానీ ఈ కార్యక్రమం 48 నెలలు ఈ రోజు కంప్లీట్ చేసుకొని 49వ నెలలోకి అడుగు పెట్టడం 4 సంవత్సరాలు అయింది ఇప్పటికి. అందరూ కూడా చప్పట్లు మరొకసారి
జానకి గారు, కృష్ణమేనన్ గారు, దుర్గాప్రసాద్ గారు, చంద్రశేఖర్ గారు, కేసర్ మూర్తి గారు, మధుసూదన్ శర్మ గారు ఎస్బీఐ అయిన మన వెంకన్న గారు, అట్లాగే ప్రియాంక గారు అమెరికా ఆయన, అదే శిల్ప గారు, ఆర్కే రామారావు గారు కలిసి ఈ సంవత్సరము ఈ కార్యక్రమానికి సమకూరుస్తున్నారు. అట్లాగే మేము ఇచ్చిన 21 మందిలో కూడా ఒక సిటీ మహిళకి, గిరిజన మహిళకి, ఒక గిరిజన మహిళకి ఇస్తున్నాం. సిటీ మహిళ పరిస్థితుల్లో మేము తీసుకెళ్ళాం. అంటే దీంట్లో కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారు, రాని పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎందుకని ఇస్తారు? ఎందుకంటే మరి వాళ్ళు చేరాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టింది. ఈ 48 నెలలు ఏమీ లేకుండా ఫస్ట్ 12తో స్టార్ట్ చేసాము, తర్వాత 14 అయింది, 18 అయింది, ఇప్పుడు 21 దాకా వరకు ఇస్తాం. మాకు ఇచ్చే దాకా ఎవరైనా సరే ఒక నెలతో పోదు, వాడు కంటిన్యూ ఇవ్వగలిగితే వాడు దాకా తీసుకుంటాం. ఒక సంవత్సరం పాటు ఇచ్చినా కూడా మేము ఇచ్చేస్తాం. అంటే పేషెంట్ వాడికి ఇచ్చేది నేను తీసుకున్నా అంటే నెలలా ఇవ్వాల్సిందే. అంటే వాడు తప్పులు ఉంటే మానేయాలి. కొంతమందికి మార్పులు చేసాం, వాడికి ఉద్యోగాలు వస్తే వాళ్ళ భార్య ఒకరు పోయి వాళ్ళ భార్యకు ఉద్యోగం వస్తే వాళ్ళకి తగ్గించాం. అట్లా కొన్ని మార్పులు చేసాం. ఈ మధ్యలో పేదవాడు చూసి ఇస్తున్నాం. 99 పాయింట్ ఏదో ఉంటుంది కానీ 90 పాయింట్ మాత్రం పేదవాడు చూసి ఇస్తున్నాం. అది కూడా తక్కువ సామాన్లు అయితే 1000 రూపాయలు కిరాణా ఇస్తున్నాం. 10 కిలోలు బియ్యం, 1 కిలో గోధుమ పిండి, అరకిలో బొంబాయి రవ్వ, అరకిలో గోధుమ రవ్వ, అరకిలో పంచదార, ఒక ముప్పావు కిలో కందిపప్పు, చింతపండు, మిరపకాయలు, ఉల్లి సబ్బు. ఎందుకంటే ఐటమ్ కూడా బియ్యం కూడా 47, 48, 52 ఉన్నప్పుడు కూడా కొన్నాం. మామూలు స్టోర్ బియ్యాలు ఏదో అలాంటి లేదు. ఎందుకంటే వాళ్ళు తినాలనే ఉద్దేశంతోనే అది ఆ కార్యక్రమం వేస్ట్ అవ్వకూడదు. అడుగుతుంటాం అప్పుడు ఏమైనా మార్పులు చేయాలంటే వాళ్ళు అడుగుతుంటారు, కానీ మార్పులు ఏం రాలేదు. అట్లా ఈ కార్యక్రమాన్ని ఆ భగవంతుడి దయ వల్ల, ఈ పెద్దల వల్ల, ఈ గాయత్రి బ్రాహ్మణ సంఘం వాళ్ళు వీళ్ళందరూ సహకారంతో ఈ కార్యక్రమం 48 పూర్తి చేస్తాం. ఇంకా ఎక్కువ రోజులు నడవాలని ఆ భగవంతుడిని, ఆ దాతల్ని కోరుకుంటున్నాం.
రామాయణ పారాయణ సమితి మరియు గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం మెంబర్స్ అందరికీ కూడా, వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు ఈ రామాయణ పారాయణ సేవా సమితి అనే ద్వారా గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఈ కార్యక్రమాన్ని 4 ఏళ్ల బట్టి మనం స్టార్ట్ చేశాం. దానికి అమెరికా నుంచి కొంత సపోర్ట్ మనకు వస్తుంది. లోకల్ దాతలు కొంతమంది ఉన్నారు, అందరూ కలిసి ఈ సహాయం చేస్తున్నారు సార్. ఈ దాంట్లో ఉన్న ఎంతమందికి కూడా మేము ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నాం.
మీరు ఇందాక అన్నారు, మీరు చేసే సాయం కూడా చాలా గొప్పది. ఎందుకంటే నేను చూస్తుంటాను మీ సర్వీసెస్ చాలా అమోఘం. ఎందుకంటే పేద వైద్యం అనేది ఇవాళ రేపు చాలా అంతనంత ఎత్తులకు అయిపోతుంది. అలా వెళ్తున్నా కానీ సారు చాలా నిరుపేదలకి ఎంతో సేవ చేస్తుంటారు. నేను స్వయంగా హాస్పిటల్ కూడా వెళ్ళాను అంతకుముందు 2-3 సార్లు. అట్లా వెళ్ళినప్పుడు కూడా సార్ కన్సల్టేషన్స్ కానీ ఆయన మానవత్వం కానీ ఎప్పుడు మనకు కనపడుతూ ఉంటుంది. మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి సార్. మీ సేవ అట్లా కొనసాగాలని, అట్లా అందరికీ నిరుపేదలకు మీ సేవ అందాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఈ సేవా కార్యక్రమంలో మిగతా పార్టిసిపేట్ చేసిన మా దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ద్వారా ఒక 21 మంది నెలవారీ సరుకులు అందుతూ వాళ్ళ నిత్యావసరాలకి ఏ ఆటంకం లోటు లేకుండా సాగుతోంది. అలాగే అలా కొనసాగించే విధంగా చేస్తున్న దాతలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
యువత కూడా ఈరోజు సాధించలేనటువంటి ఘనతని మన ఇండియా స్థాయిలో సాధించి బెస్ట్ ఆఫ్ ఇండియా వారు కూడా గుర్తించి మన ఇండియాకి పేరు తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బివి శంకర్రావు గారు మాత్రమే అని చెప్పవచ్చు. శరీరానికి వయసు అడ్డు కాదని నిరూపించిన వ్యక్తి ఆయన. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, యువత చెడు వ్యసనాలకి బానిసై తిరుగుతున్న ఈ రోజుల్లో ఎక్కడా కూడా ఆయన మొక్కమనే ధైర్యంతో జిమ్ముకు వచ్చి 6 నెలల అనతి కాలంలోనే, 6 నెలల కాలంలో ఒక బైపాస్ అయిన వ్యక్తి జిమ్ముకు రావాలంటే 100 సార్లు ఆలోచిస్తాడు. ఇప్పుడు బివి శంకర్రావు గారు ఈ నెల 30వ తారీఖున హిమాచల్ ప్రదేశ్ లో జరిగే జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలు కూడా ఎంపికవడం జరిగింది. ఆయన మళ్ళీ కూడా డాక్టర్ గారు మేము ఇద్దరం కలిసి మళ్ళీ ఆయన అనుకోనండి మళ్ళీ 8 మెడల్స్ ఈసారి రెండింటిలో power classic equipped power lifting పోటీల్లో ఈసారి 8 పథకాలు ఉంటాయి. 8 పథకాలు కూడా దాదాపు తీసుకొచ్చే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి మాటిస్తున్నాము.
శంకర్రావు గారు, కృష్ణబాబు గారు, నేషనల్ ఛాంపియన్, పవర్ లిఫ్టింగ్ లో నేషనల్ ఛాంపియన్ అయినటువంటి బివి శంకర్రావు గారు ఎమ్మెల్యే గారికి వచ్చి సత్కారం.
మళ్ళీ 40వ సంవత్సరం.
Okay okay.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.